Everyone, welcome to my channel. మా బాబుకైతే స్వీట్ తినాలని చెప్పి చాలా గోల చేస్తున్నాడు. ఇంట్లో అయితే కొబ్బరికాయ ఉంది, అందుకని చెప్పి నేనైతే కొబ్బరి ఉండలు చేశానండి. ఫస్ట్ కొబ్బరికాయ ముక్కలు తీసుకొని బాగా కోరుకోవాలి. అదే మిక్సీలో వేసుకుంటే కొబ్బరి కూర అయిపోతుందండి. అలాగే అది పక్కన పెట్టుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయినా లేక నెయ్యి వేసుకోండి. నెయ్యే వేసుకోండి, మేమైతే నెయ్యి తినమని చెప్పి ఆయిల్ వేసాను లైట్గా. ఇందులో కొబ్బరి కూర వేసేసుకొని బాగా పచ్చివాసన వచ్చిన పోయినట్లంతా వేయించుకోండి. ఇందులో పంచదార, మీరు ఎంత స్వీట్ తినాలనుకుంటే దాన్ని బట్టి పంచదారగా లేక బెల్లం వేసుకోండి. నేనైతే బెల్లం లేదని చెప్పి బెల్లం అయితే వేయలేదండి, పంచదార వేసుకున్నాను. హెల్త్ ఇష్యూస్ పరంగా అయితే బెల్లమే వేసుకుంటే మంచిదండి. కొబ్బరి ఉండలు కూడా చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది బెల్లం వేసుకుంటే. నా దగ్గర అయితే బెల్లం లేదని చెప్పి నేనైతే పంచదారతో చేసాను. ఇంక ఇందులో లైట్గా వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, లైట్గా వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుకుంటే ఇలాగా మనకి పాకం అనేది వస్తుందండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చూపించినట్లాగే ఇలా చేసుకోండి, ఇలా ఉండలు చుట్టుకోండి, తీసేసి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా బెల్లంతో అయితే ఇంకా కలర్ కూడా కొంచెం షేడ్ అవుతుందండి. ఇది ఎందుకంటే షుగర్ వల్ల మీకు వైట్గా వచ్చే, అదే బెల్లంతో అయితే వేరే కలర్ వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది బెల్లంతో చేసుకుంటే. మీరు బెల్లంతోనే ప్రిఫరెన్స్ ఇవ్వండి బెల్లానికి. నాకైతే బెల్లం లేక పంచదారతో చేశాను. Please subscribe my channel, share my channel.